హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి సింపుల్గా ఈజీగా బియ్యం పిండితోటి హల్వా అనేది చేసుకుందాము. ఇప్పుడు దానికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. బియ్యం పిండి తీసుకున్నా ఒక కప్పు, తర్వాత కొద్దిగా పాలు, కొద్దిగా బొంబాయి రవ్వ అంటాం కదా సూజీ అని, అది కొంచెం ఒక స్పూన్ తీసుకున్నా. ఇందులో తగినంత నెయ్యి తీసుకుందాం, తగినంత బాదం తీసుకుందాం. తర్వాత ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు షుగర్ తీసుకున్నా. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ చేసుకోవచ్చు, ఒకవేళ తక్కువ కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు అనమాట. అది మన చాయిస్. ఇప్పుడు ఏంటంటే మన ఛానల్ చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఫస్ట్ ఏంటంటే బాదాం ఉన్నాయి కదా కట్ చేసుకున్నవి, అది వేపేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. దీన్ని వేపేసుకుందాం. చూసారుగా వేగిపోయినాయి కదా, వీటిని బౌల్లో షిఫ్ట్ చేద్దాం. సేమ్ ప్యాన్ పెట్టేసి ఇందులోనే ఇంకొంచెం నెయ్యి వేసుకొని బియ్యం పిండి ఉంది కదా దాన్ని వేపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రవ్వ ఉంది కదా, ఇది వేసేద్దాం. తర్వాత కొద్దిగా పాలు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు బాగా వేపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదే స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టేసుకుందాం. ఇందులో షుగర్ వేసి కొద్ది తగినన్ని వాటర్ వేద్దాం.
ఇప్పుడు వాటర్ వేసేద్దాం. దీన్ని షుగర్ మెల్ట్ అయ్యేదాకా మిక్స్ చేద్దాం. చూసారు కదా, షుగర్ అనేది మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం వేపుకున్న బియ్యం పిండి ఉంది కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేద్దాం. దీన్ని ఇలాగా బాగా దగ్గరకు అయ్యేదాకా మిక్స్ చేద్దాం. మనకేంటంటే మధ్య మధ్యలో నెయ్యి కొంచెం అవసరం పడుతుంది. కొంచెం చిక్కబడిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేద్దాం. ఎందుకంటే పాన్ అనేది అడుగు మాడిపోకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. అంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలాగా చుట్టూ కలుపుతూ ఉండాలి. చూసారు కదా, కొంచెం దగ్గరకు వస్తుంది అనమాట, అంటే టైట్గా అవుతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దాం. చూసారు కదా, ఇలాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా నెయ్యి వేసుకుందాం. దీన్ని మిక్స్ చేద్దాం. చూసారు కదా, ఇలాగా బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనం కట్ చేసుకున్న బాదం ఉంది కదా, వేపుకున్నది, అది వేసేద్దాం. వేసి బాగా మిక్స్ చేద్దాం. బాదం కూడా ఏంటంటే ఇలాగ రోస్ట్ చేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు నేను ఇలా వేసాను అనమాట. అంటే బాదం ఏంటంటే కొంచెం బాగా రోస్ట్ చేసామనుకోండి టేస్ట్ కూడా బాగుంటుంది. నేను అందుకని చెప్పేసి ఇలాగ బాగా రోస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకున్నాను. దీన్ని వచ్చేసి బౌల్లో షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు పైన కొంచెం బాదం అనేది గార్నిష్ చేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది కదా biyyam pindi halwa అనేది. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ మధ్య ఏంటంటే కొంచెం బిజీ వల్ల వీడియో అనేది డిలే అయిపోయింది అనమాట, చాలా రోజులు అయిపోయింది. ఇప్పటి నుంచి 1 by 1 కానీ అంటే ఆల్టర్నేట్ డే కానీ అలా అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే చేసి పెట్టండి. ఎలా చేసుకొని ఎలా కామెంట్ అంటే ఎలా టేస్ట్ వచ్చింది అనేది నా కామెంట్లో పెట్టండి.